Bread halwa ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ఎప్పుడు పంచదారతో ఒకేలా కాకుండా ఒక్కసారి ఇలా బెల్లంతో కూడా ట్రై చేయండి, హెల్దీ కూడా. అలాగే ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుంది, అంత కమ్మగా ఉంటుంది ఈ బెల్లంతో చేసిన బ్రెడ్ హల్వా. 12 బ్రెడ్ పీసెస్ని ఈ విధంగా 4 పార్ట్స్గా కట్ చేసుకోవాలి. తర్వాత ఆయిల్ని బాగా హీట్ చేసుకొని బ్రెడ్ పీసెస్ని వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో 400 గ్రామ్స్ వరకు బెల్లం వేసుకొని 2 కప్స్ వరకు వాటర్ని వేసుకోవాలి. బెల్లం కరిగితే సరిపోతుంది, పాకం ఏం అవసరం లేదు. కడాయిలో కొద్దిగా నెయ్యి వేసుకొని జీడిపప్పులు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని తీసేసి ఒక బౌల్లో పెట్టుకోవాలి. బెల్లం వాటర్ని కూడా ఫిల్టర్ చేసేసుకొని బెల్లం ఈ విధంగా బాగా పొంగొచ్చేంత వరకు కూడా బాగా ఉడికించుకొని తర్వాత బ్రెడ్ కూడా వేసేసుకొని ఈ విధంగా బాగా ఉడికించుకోవాలి. ఒక కప్పు పాలు కూడా వేసేసుకొని బాగా కలుపుకొని దగ్గర పడేంత వరకు కూడా బాగా ఉడికించుకోవాలి. వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు కూడా ఇలా పైన నుంచి నెయ్యి రిలీజ్ అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇలాచీ పౌడర్, జీడిపప్పులు వేసుకొని బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.